హాయ్ అండి, టమాటో చింతకాయతో chinthakaya tamato pachadi ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనం వంట చేసేటప్పుడు ఫస్ట్ మనము చేతులు శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకొని క్లాత్తో ఈ విధంగా తడి లేకుండా శుభ్రంగా క్లాత్తో చేతులు తుడుచుకున్న తర్వాత వంట అనేది చేయాలండి. నాకు తెలిసి అందరు ఇలానే చేస్తారు, కాకపోతే కొత్తగా కుకింగ్ నేర్చుకునే వాళ్ళ గురించి చెప్తున్నానండి నేనైతే. ముందుగా మనం శుభ్రంగా టమాటాలు కడిగి ఆ తర్వాత పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఏడు ఎనిమిది వరకు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత తెల్ల నువ్వులు ఒక నాలుగు టేబుల్ స్పూన్ తీసుకొని అయితే వేయించుకోవాలండి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఇక్కడ వేయిస్తున్నప్పుడు నువ్వులు లైట్గా చిటపటలాడుతూ ఉంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది. వీడియోలో గమనిస్తున్నారు కదా, ఈ విధంగా చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే. ఇప్పుడు ఈ జీలకర్ర నువ్వులను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనము శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయి కదా, టమాటో ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఆయిల్లో చక్కగా వేయించుకోవాలండి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టమాటాకి రెండు పచ్చిమిర్చి చొప్పున తీసుకోవాలి. అంటే నేను ఏడు ఎనిమిది తీసుకున్నాను అని చెప్పాను కదా, పద్నాలుగు లేదా పదిహేను టమాటాలు తీసుకోండి సరిపోతుంది. లేదు మాకు ఇంకా స్పైసీగా కావాలి పచ్చడి అనుకుంటే ఇంకో రెండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. లేదు మేమంత స్పైసీ తినము అనుకుంటే ఇంకొక రెండు పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి. టమాటాలు మగ్గిపోయి పచ్చిమిర్చి కూడా కాస్త వేగిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న చింతకాయలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నాలుగు లేదా ఐదు చింతకాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న టమాటో, పచ్చిమిర్చి, చింతకాయలు కూడా చక్కగా కంప్లీట్గా మగ్గేలాగా అయితే ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. కాసేపటికి ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇవన్నీ కాస్త మగ్గినాయి అని అనుకున్న తర్వాత సగం ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయను కూడా వీటితో పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చింతకాయ కూడా ఫ్రై అయిందా లేదా అనేది కూడా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చింతకాయ కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. నెక్స్ట్ అయితే శుభ్రంగా కడిగి తీసుకున్న రోల్ తీసుకోవాలి. రోలు తడేమీ లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకుని పొడి క్లాత్తో అయితే తుడుచుకోవాలండి. ఈ విధంగా రోల్ అనేది పొడిగా అయిన తర్వాత, రోల్ ఆరిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ ముందుగా అయితే వేయించి పెట్టుకున్న జీలకర్ర నువ్వులు ఉన్నాయి కదా, జీలకర్ర నువ్వులు వేసుకొని కొంచెం అయితే పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే దంచుకుంటూ పొడిలాగా అయితే ప్రిపేర్ చేసేసుకొని కాస్త ఇక్కడ పొడిలాగా నలిగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ తీసుకొని మొత్తం వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా పొట్టు తీసేసి వేసుకొని ఈ వెల్లుల్లిపాయలు కూడా చక్కగా మెత్తగా అయ్యేలాగా ఈ విధంగా అయితే దంచుకోవాలండి. రోట్లో రుబ్బిన ఏ పచ్చడైనా కూడా టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంటుందండి. మిక్సీలో రుబ్బడం కంటే కూడా రోట్లో కొంచెం ఓపిక చేసుకొని ఒక పది నిమిషాలు టైం తీసుకొని ఈ విధంగా రకరకాల పచ్చళ్ళు అయితే రుబ్బేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే హెల్తీగా కూడా ఉంటారనమాట మన ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక్కడ మనమైతే నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కలిపి రుబ్బేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులోకి టమాటో పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు చల్లారిపోయే ఉంటుంది ఈ పాటికి. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనము కారం వాడట్లేదు, పచ్చిమిర్చి వాడుతున్నాం. అంటే పచ్చికారం వాడుతున్నాం కాబట్టి ఉప్పు అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మీరు మెత్తని ఉప్పు అయినా తీసుకోవచ్చు, గల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మెత్తని ఉప్పు యాడ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో మనం స్లోగా అయితే ఈ విధంగా మరీ ప్రెస్ చేయకుండా పైన పైన లైట్గా అయితే ఈ విధంగా రుబ్బుకోవాలి, లేదంటే చిల్లి పడే అవకాశం ఉంటుంది. కాస్త పచ్చడి నలిగిన తర్వాత ఇంకొంచెం స్పీడ్గా అయితే రుబ్బుకోవచ్చండి. ముందైతే స్లోగా రుబ్బుకోవాలి, ఆ తర్వాత పచ్చడి నలిగిన తర్వాత ఫాస్ట్గా రుబ్బుకోవాలి. చక్కగా మనకి మెత్తగా కావాలా లేదంటే కాస్త బరకగా ఉండాలా పచ్చడి అనే దాన్ని బట్టి చూసుకొని మనం ఇక్కడైతే పచ్చడి రుబ్బేసుకోవడమేనండి. ఇక్కడ మనము గమనించినట్లయితే పచ్చడి అయితే కాస్త నలిగింది, ఇంకాస్త పచ్చడి అయితే నలగాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రోటి పచ్చడిలో కాస్త నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఇంకా దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుందండి. చాలా ప్రోటీన్ అనమాట. అలానే చింతకాయలు ఎప్పుడు దొరకవు కాబట్టి ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి చింతకాయతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. కదండి, పచ్చడి అయితే ఇక్కడ ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. మీరు ఇలా కూడా రైస్లో కానీ టిఫిన్స్లో కానీ తీసుకోవచ్చు. కాకపోతే ఈ పచ్చడికి తాలింపు వేద్దాం, ఇంకా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అర టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని, అలానే అర టేబుల్ స్పూన్ మినపగుళ్ళు అయితే వేసేసుకొని, రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం. దినుసులని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి కలర్ వస్తాయి. తాలింపు అనేది మాడకుండా ఉంటేనే పచ్చడికి రుచి అనేది బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు యాడ్ చేసేసుకున్నాం కదా, ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి అంతా కూడా ఈ తాలింపులోకి షిఫ్ట్ చేసుకొని కలిపేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా చింతకాయ టమాటో రోటి పచ్చడి ఎలా చేయాలో చూసారు కదా. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్ట్ recipes కోసం mom's kitchen recipes channel subscribe చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి.